హలో అండి, హాయ్. దసరాకి మీకు ఫస్ట్ డే ఒక బెస్ట్ ఆఫర్ అయితే వచ్చేసానండి. ఈ చీరలు ఇంతకు ముందు five hundred and ninety nine అయితే అమ్మాను. చాలా బాగుంటాయి, ఒక మంచి డిజైనర్ పీస్ లాగా ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే just only five fifty free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకొక ఆఫర్ ఏంటి అంటే మీరు ఇది ప్లస్ ఇదిగోండి, దీంట్లో ఓన్లీ టూ కలర్స్ అండి, ఓన్లీ యూనిఫామ్ కలర్స్ అన్నమాట. మనకి గ్రే కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి. ఎల్లో మీరు చక్కగా హెల్దీ ఫంక్షన్స్ కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఎంత తడిపినా ఏం కాదు. ఇది ప్యూర్ జార్జెట్ అండి, మీరు జర్నీస్ కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటది. ఇంకొక విషయం, రెండు చీరలు తీసుకున్న వాళ్ళు జస్ట్ ఓన్లీ టెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తాయి, ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. ఓకేనా? ఒకటి తీసుకుంటే ఐదు వందల యాభై అండి, రెండు తీసుకుంటే పది వందల యాభైకి మీకు వచ్చేస్తాయి అనమాట. ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. సూపర్ శారీస్. హలో అండి, హాయ్. ఈ శారీస్ కోసం చాలా మంది రిక్వెస్ట్ చేశారు కదా, సో అందుకే ఈ శారీస్ అయితే తెప్పించానండి. మళ్ళీ కూడా స్టాక్ వచ్చింది ఫుల్గా, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. సో కలర్స్ షేర్ చేస్తున్నా, just only six fifty free shipping అండి. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి మనకి రామా గ్రీన్ కలర్ అండి, రామా బ్లూ. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ ఇలా ఉంటది. శారీ మొత్తం కూడాను మనకి స్టోన్స్ వస్తాయన్నమాట. బ్లౌజ్ నిండా హెవీ వర్క్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి violet colour, just only six fifty free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఈ విధంగా లేస్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఒక నావీ బ్లూ కలర్ అండి, బాగుంది, చాలా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి పింక్ కలర్. సో నచ్చిన వాళ్ళు తీసుకోండి. వాట్సాప్కి వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసేసి సరిపోతుంది. మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఉంటది అనమాట. అన్ని కలర్స్ అన్ని చాలా చాలా బాగున్నాయండి. మీకు నచ్చినది ఏదైనా కానీ తీసుకోండి, ఓకేనా? హాయ్, ఈ రోజంతా మా ఇంట్లో బట్టల హడావుడి ఉంటదండి. మన వీడియోస్ అయిపోయేంత వరకు లోపల సర్దం అనమాట. చూసారా, మొత్తం అంతా హడావుడి హడావుడి ఉంటది. సో ఇంకా నేనైతే స్టార్ట్ చేసేసాను అనమాట మన వీడియో షూటింగ్స్ ఇవన్నీ కూడా. వన్స్ వీడియో ఎడిటింగ్స్ అన్ని అయిపోయాక ఫ్రీ అయిపోవచ్చు అండి. సో ఇక్కడ నేను కట్టుకుంది ఇది ఎలాంటి ప్రింట్ ఏం కాదండి. ఇక్కడ మొత్తం కూడా మనకి వెల్వెట్ వచ్చేస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం ఇది మనకి క్రీమ్ లోనే ఉంటది. మీరు ఇలాంటిది కావాలన్నా తీసుకోవచ్చు, గ్రీన్ వచ్చిందైనా తీసుకోవచ్చు. కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, మీ ఇష్టం అని మీరు ఏదైనా తీసుకోండి. బట్ గ్రీన్ వచ్చిన దాంట్లో యూనిఫామ్ కూడా ఉందన్నమాట. సో నేను కలర్స్ షేర్ చేస్తాను, బ్లౌజ్ కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి మెరూన్ వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఒక మంచి బ్రౌన్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా బ్లాక్ బ్లాక్ కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రెడ్. సో మీరు ఏ మాత్రం మేము ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము అని చెప్పి చాలా మంది అనుకుంటారు, క్వాలిటీ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి. సో క్వాలిటీ పరంగా మీరు ఎలాంటిది ఏమి అసలు ఇదవ్వాల్సిన అవసరమే లేదండి. చాలా చాలా బాగుంటది అనమాట క్వాలిటీ అయితే. సో ఇది మొత్తం కూడాను మనకి వెల్వెట్ వచ్చేస్తుంది. చీర కూడా చాలా పెద్ద చీర ఉంది, ట్రాన్స్పరెంట్ కూడా లేదండి. సో మీరు మంచిగా కట్టుకోవచ్చు అనమాట. చూసారు ఎంత బాగుందో చూడండి. మంచిగా అఫీషియల్ గా లైట్ వెయిట్ ఉందండి చీర మాత్రం చాలా బాగుంది. సో నేను ఒకటి బ్లౌజ్ ఇప్పి చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా గురించి అనమాట, అంతే. చాలా బాగుంది, మీకు ఎక్కడ దొరకవు ఇంత మంచి డిజైనర్ శారీస్. జస్ట్ చేయడానికి ఓపెన్ చేస్తున్నా. ఓపెన్ చేయాలంటే ఇది ఒక పెద్ద ఇదండి. ఇదిగోండి ఇలా ఉంటది అనమాట చీర మొత్తం కూడా. మనకి బ్లౌజ్ చూపిస్తానండి. బ్లౌజ్ ఈ విధంగా మీకు ఈ విధంగా మంచిగా. హలో అండి, హాయ్. దసరా స్పెషల్ అనమాట ఇప్పుడు నేను తీసుకొచ్చినవి. చాలా మంది వెయిట్ చేస్తున్నారండి దసరా స్పెషల్ శారీస్ కోసం. ఇవి ప్యూర్ ధర్మవరం శారీస్ అండి. షైనింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ప్యూర్ ధర్మవరం పట్టు saris with cut work lace కూడా ఉంటుంది. సో దీంట్లో కలర్ షేర్ చేస్తున్నాను చూడండి. D T D C courier service, free delivery అండి, నో సిఓడి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తాయండి ఈ శారీస్ అయితే. కింద మీకు బిగ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడాను లైట్ వెయిట్ అండి, అసలు బరువు ఉండదు అనమాట. జస్ట్ ఓన్లీ దీంట్లో ఫోర్ కలర్స్ మాత్రమే ఉంటాయండి. డిజైన్స్ అన్ని కూడా సేమ్ ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు మీరు తీసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటాయండి. న్యూ అన్నమాట, కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి. Just only four colours one design అన్నమాట. మనకి చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ ఉన్నాయన్నమాట ఈ శారీస్ అన్ని కూడాను. పైన షైనింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఏ చీర కావాలో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. హలో అండి, హాయ్. ఎట్లా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేనైతే ఈరోజు ఒక చిన్న ఫంక్షన్కి వెళ్తున్నా. బట్ చిన్నదంటే మీడియం అనమాట. దీంతో పాటు ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. సో ఇవి మేము మళ్ళీ తెప్పించామండి. చాలా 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 బాగుంటాయి అన్నమాట. ఇవి ఒక మంచి కంచి శారీస్ అండి, చాలా బాగుంటాయి. సో దీంట్లో పాటు ఇది ఒక కలర్, ఇది కూడా వచ్చేసి మనకి సేమ్ ఇట్లానే నేను కట్టుకున్న దానిలానే ఉంటుంది, చాలా బాగుంటది. ఇవి ఎంతమంది బుక్ చేసుకున్నారో చూపిస్తాను చూడండి, ఓకేనా? మా అమ్మ అక్కడ సర్దుతుంది చూడండి, చూసారా? దాదాపు ఒక సిక్స్టీ సిక్స్టీ శారీస్ వరకు బుక్ చేసుకున్నారనమాట.
అవన్నీ వచ్చి ఇప్పుడు కొరియర్ అతను పట్టుకెళ్ళిపోతాడు. సో నేనైతే ఈరోజు బయటకు వెళ్తున్నా. శారీ ఎలా ఉంది? మీరు కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. WhatsApp number is twelve hundred and ninety nine free shipping. Bye. Hello అండి, హాయ్. దసరాకి మీకు ఫస్ట్ డే ఒక బెస్ట్ ఆఫర్ అయితే వచ్చేసానండి. ఈ చీరలు ఇంతకు ముందు five hundred and ninety nine అయితే అమ్మాను. చాలా బాగుంటాయి, ఒక మంచి డిజైనర్ పీస్ లాగా ఉంటాయి. ఇప్పుడు మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే just only five fifty free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇంకొక ఆఫర్ ఏంటి అంటే మీరు ఇది ప్లస్ ఇదిగోండి, దీంట్లో ఓన్లీ టూ కలర్స్ అండి, ఓన్లీ యూనిఫామ్ కలర్స్ అన్నమాట. మనకి గ్రే కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి. ఎల్లో మీరు చక్కగా హెల్దీ ఫంక్షన్స్ కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఎంత తడిపినా ఏం కాదు. ఇది ప్యూర్ జార్జెట్ అండి, మీరు జర్నీస్ కి వేసుకెళ్ళడానికి కూడా బాగుంటది. ఇంకొక విషయం, రెండు చీరలు తీసుకున్న వాళ్ళు జస్ట్ ఓన్లీ టెన్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చేస్తాయి. ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది, ఓకేనా? ఒకటి తీసుకుంటే ఐదు వందల యాభై అండి, రెండు తీసుకుంటే పది వందల యాభైకి మీకు వచ్చేస్తాయి అనమాట. ఫ్రీ షిప్పింగ్ అండి, ఏపీ తెలంగాణ. నచ్చిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి. సూపర్ శారీస్.
హలో అండి, హాయ్. ఒక మంచి కాంచీపురం పట్టు మీద మీకు ఈ విధంగా కట్ బోర్డర్ లేస్ వస్తుందండి. పైన చాలా హెవీగా ఉంటుంది నిజంగా. అంటే పెళ్లి కూతుర్లకైనా, రిసెప్షన్కైనా, మీరు ఎవరన్నా పెళ్ళికి, మీ ఇంట్లో వాళ్ళ పెళ్ళికి సంథింగ్ మీరు గ్రాండ్గా కనిపించాలి అంటే ఈ మోడల్లో జస్ట్ ఓన్లీ టూ శారీస్ ఉన్నాయి. అంటే సేమ్ డిజైన్లో టూ ఉన్నాయి, వేరే డిజైన్లో ఒక నాలుగైదు శారీస్ ఉన్నాయండి. మనం ఇవి దాదాపు ఫిఫ్టీ శారీస్ తీసుకొచ్చి జస్ట్ ఓన్లీ సిక్స్ ఎన్నో ఉన్నాయండి, అంతే, ఏం లేదనమాట. బట్ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి, జస్ట్ ఓన్లీ రెండు వేలు అండి. మీకు ఇంత మంచి చీర, దీనికి హిప్ బెల్ట్ వస్తుంది, హెవీగా ఉండే బ్లౌజ్ వస్తుంది, అది కూడా షేర్ చేస్తా. ప్రతి చీరకి హిప్ బెల్ట్ వస్తుందండి, ప్రతి చీరకి. ఇది ఇది ఇంకో కలర్ అన్నమాట, బాటిల్ గ్రీన్ అంటారు కదా, సో పింక్ కలర్ కాంబినేషన్. నేను వేసుకున్న చీర మీదకి ఎల్లో కలర్ అన్నమాట, blouse yellow colour, hip belt. కిందన పెట్టిన చీర మీదకి పింక్ కలర్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేయండి, రెండు వేలు ఫ్రీ షిప్పింగ్.